Hello guys, welcome back to our channel. ఈ రోజు మీ ముందుకు వచ్చేసాడు araku abbai. సో ఈ రోజు ముఖ్య కారణం ఏమిటంటే ఈ వీడియో చేయడానికి, ఈ రోజు అయితే మనం చింతపల్లిలో శ్రీ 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 ముత్యాలమ్మవారి గుడిలో అయితే ఈ రోజు పండగ అయితే అవుతుంది ఈ రోజు నుంచి. సో ఈ పండగ 4 డేస్ అయితే జరుపుతారు. అందులో జాయింట్ వీల్స్, పిల్లలు ఆడుకోవడానికి, తర్వాత ఇలా రకరకాల వినోదాలకి సంబంధించినటువంటి అన్నీ అక్కడ పెట్టి పెద్ద జాతర అనేది జరుపుతున్నారు. ఆ జాతరలో ఈ రోజు మనం ఎంటర్ అవ్వబోతున్నాం. సో ఆ జాతరలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 4 డేస్లో ఏ డేట్ అయ్యింది, ఏమైంది అన్నదే ఈ వీడియో. పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే,
ఈ నెల 24 నుంచి 28 వరకు అంటే సండే వరకు ఈ జాతర మహోత్సవాలు జరుగుతాయి. సో నేనైతే ఇప్పుడు ముత్యాలమ్మ తల్లి గుడి లోపల ఉన్న దర్శనం కూడా బాగానే చేసాం. సో దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇలా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా గుడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు ఈ గుడి యొక్క వెబ్ అనేది ఈ విధంగా ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడైతే జనాలు అంత ఎక్కువ మంది లేరు. చూడండి, ఇటుపక్క పోలీసులు ప్రొటెక్షన్ అయితే బాగా చూసుకుంటున్నారు ఈ పండగకి.
సో గాయస్, ఆఫ్టర్నూన్ అయితే చాలా ఎండగా ఉంది, మరి మామూలుగా ఎండ అయితే. సో డే వెబ్ అయితే ఇలా కనబడుతుంది చూడండి ఒకసారి, ఫుల్గా ఎండతో ఇలా ఉంది. నైట్ అయ్యాక ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తా, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి.
గైస్, నైట్ వెబ్ అయితే మనకు మొదలైపోయింది. ఇది ఎంట్రన్స్ అనమాట. దీని కింద నుంచి మనం ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అవుదాం. చూద్దాం లోపల ఏటేటి ఉన్నాయి ఏటన్నది సంగతి. ఓకేనా? ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే తో మనకు welcome చెప్తున్నారు.
సింగింగ్
చూడండి, సాంగ్స్ అయితే ఈయన పాడుతున్నారు ఇక్కడ. అలాగే దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళ కోసం రైట్ సైడ్ అయితే మనకు పెట్రోల్ బంక్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ పెట్రోల్ కొట్టించుకోవచ్చు సింపుల్గా. ఇలాగా పెట్రోల్ బంక్ దాటి కొంచెం ముందుకెళ్తే I love Chintapalli. ఇక్కడ మీరు గుర్తుగా ఫోటో తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఖాళీగా ఉంది. అలా నేను వీడియో తీసుకుంటూ ముందుకు వెళ్తుంటే బావగారు అయితే కనబడ్డారు. బావగారు నాతో కొన్ని జోకులు వేస్తూ నవ్వుతూ ఒక 2 నిమిషాలు అయితే నాతో మాట్లాడారు. సో హ్యాపీ బావ ఈరోజు మాకు కనిపించారు. వావ్, చూడండి, ఇదేదో లేడీస్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనోడైతే నీట్గా సర్ది పెట్టుకున్నాడు, చాలా అందంగా కనబడుతున్నాయి. ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ లేడీస్కి సంబంధించింది కాకుండా బాయ్స్కి సంబంధించిన కూడా చాలా ఉన్నాయి చూడండి. ఏకంగా మనోడైతే బంగారం షాపునే బజారుకి తెచ్చి పెట్టుకున్నాడు. మామూలుగా ఉండదు వీడితోటి. చూడండి, బంగారం, వెండి మొత్తం దొరుకుతున్నాయి ఇక్కడ. చూసారా, ఫుల్ అవైలబుల్. ఏ మాటకు ఆ మాట అండి, లేడీస్కి సంబంధించింది అయితే అబ్బా చూడండి, అదిరిపోలా లేడీస్తో వచ్చిన వాళ్ళు జాగ్రత్త అండి. ఇవన్నీ చూసారంటే మరి మీకు మామూలుగా ఉండదు. ఇక్కడ దొరికే వస్తువులన్నీ పెద్దోళ్ళకి అనుకోవద్దండి, చిన్నపిల్లలకి సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి. రండి చూపిస్తాం, రండి ముందుకు వెళ్దాం. ఇంకా మనకు చిన్నపిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ లేకపోతే అసలు ఏటేటి ఉన్నాయి అన్న దాని గురించి మాకు తెలియాలంటే అలా మనం ముందుకు వెళ్తే కానీ తెలియదు. సో ఇప్పుడు అలా మనం ముందుకు వెళ్దాం. సైడ్న అయితే మనకు టాయ్స్, చిన్నపిల్లలు ఆడుకునే టెడ్డీ బేర్స్ అవన్నీ కనబడుతున్నాయి చూడండి. లేడీస్కి అయితే బ్యాగ్స్ కానీ అవన్నీ ఉన్నాయి. సో ఇలా వెళ్తుంటే మాకు మళ్ళీ మా మేడి బావ అయితే కనబడ్డాడు. నేను వీడియో తీసుకుంటా నడచకపోతుంటే మధ్యలో అయితే మా మేడి బావ వచ్చాడు. ఈయన గురించి మీకు ఈ వీడియో మధ్యలో చెప్తాను, ఈయన ఎవరో ఏంటన్నది, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లోపలికి అయితే అలా ముందుకు వెళ్తున్నాం ఇప్పుడు చూడండి. మీరు ఇప్పుడు వరకు చూసింది ఈ రోడ్డు చుట్టుపక్కల పెట్టిన ఐటమ్స్ అయితే చూసారు. ఇప్పుడు లోపల ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇలా చింతపల్లి బస్ స్టాప్ పక్క నుండి ఎలా పైకి మనం వెళ్ళినట్లయితే చూడండి వ్యూ ఎలా ఉందో, మామూలుగా లేదు కదా. ఈరోజు జాతర మామూలుగా ఉండదు. అవన్నీ దగ్గర వెళ్ళి మరి మీకు చూపిస్తా. సో మనకు ఫస్ట్ అయితే ఈ పెండ్లం అయితే కనిపిస్తుంది, చూసారా ఎలా ఉందో ఒకసారి చూడండి. మామూలుగా లేదు, ఉయ్యాల ఊగుతున్నట్టు ఊగుతుంది. ఇది అలాగా 360 డిగ్రీస్లో అయితే ఇది తిరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము చింతపల్లి జాతరకు వచ్చాం ఫ్రెండ్స్. చూడండి friends, they are my family. First day మామూలుగా ఉండదు. ఈ రోజు అయితే మనం వచ్చాం, చెప్పేస్తాం అంతే ఈ రోజుకి. ఓకే,
మొదటగా ఫస్ట్ ట్రైన్ ఎక్కుదామని చెప్పేసి మా ఫ్యామిలీ అంతా పైకి అయితే ఎక్కేశారు చూడండి, రెడీగా ఉన్నారు. మొత్తానికి మా వాళ్ళైతే ట్రైన్ అయితే ఎక్కేశారు చూడండి. ఎంత హ్యాపీగా కూర్చొని అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ ముఖాలు ఒకసారి చూడండి చూడండి. మామూలుగా చిట్టి వాళ్ళ మమ్మీ, మిక్కీ గాడు, మిక్కీ వాళ్ళ మమ్మీ, అమ్మో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఎక్కి. ఇప్పుడు ఈ డ్రాగన్ ట్రైన్ ఎక్కి దిగిన తర్వాత వీళ్ళకి ఏమనిపించిందో అడుగుదాం, ఓకేనా?
ఎలా ఉంది ట్రైన్? ట్రైన్ ఎలా ఉంది? భయపడ్డారా ఎవరైనా? బాగా ఎంజాయ్ చేశారా? ఓకే. బా ఎలా ఉంది ట్రైన్? ఎక్కావా లేదా? Oh my god. Mickey, Mickey train ఎలా ఉంది? ట్రైన్ ఎక్కావు కదా, ఎలా ఉంది చెప్పు. చిట్టి ట్రైన్ ఎక్కావు కదా, ఎలా ఉంది? సూపర్ ఉందా? ఓకే. మామా ట్రైన్ ఎక్కావు కదా, ఎలా ఉంది ట్రైన్? ఎలా ఉంది ట్రైన్? సూపర్ పర్రా. ఎలా ఉంది? సూపర్. ఏ మామూలు లేదంట. ఇంకోసారి మీకు ట్రైన్ ఎలా ఉంది? Train hello.
చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం మేమైతే.
మీకు ఎలా అనిపించింది?
ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ అయితే చిన్న మినీ పూల్ లాంటిది పెట్టారు. పిల్లలు చాలా బాగా ఆడుకుంటున్నారు కదా. ఇటుపక్క చూస్తే కారు మీద ఎక్కేసి అబ్బా చిన్నపిల్లలు ఇంకా డ్రైవింగ్ చేసేస్తున్నారు అంతే అక్కడ కూర్చొని. ఒక్కసారి అలా పైకి వెళ్ళి కిందకి చూడండి, వ్యూ ఎలా కనబడుతుందో మొత్తం అంతా కవర్ చేసి తీశాను చూడండి. వ్యూ అయితే అదిరిపోయింది కదా.
పైకి ఎక్కారు, అలాగే ఒకసారి కిందకి దిగండి, ఇప్పుడు ఎలా కనబడుతుందో అదిరిపోలా.
ఈ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సో గాయస్, ఈ ఏరియాలో చూడాల్సిందంతా ఇప్పుడు మీకైతే చూపించేశాను. సో మన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు చూడండి. ఆ మొఖాలు, ఒక్కొక్కరు మొఖాలు ఎలా వెలిగిపోతున్నాయో.
అలానే మీకు మా మేడి బావ గురించి మధ్యలో చెప్తానన్నాను కదా, ఈయనే మూవీస్ లో యాక్టింగ్ చేస్తుంటారు బావగారు అయితే. సో ఈ రోజు అయితే పండగకు వచ్చారనమాట ఆయన.
సో ఇక్కడ అయిపోయాక మేమైతే డాన్స్ ప్రోగ్రామ్స్ దగ్గర వెళ్దామని బయలుదేరితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు చూడండి.
ఇక్కడ బావలు అయితే VIP సీట్లో కూర్చొని డాన్స్ ని బాగా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
వాళ్ళతో పాటు నేను కూడా కలిసిపోయి ఎంజాయ్ అయితే చాలా చేసేసుకున్నాం. సో గైస్, ఈ విధంగా మనం ఈ జాతర మొత్తం అంతా విజిట్ చేసాం, చూసాం.
మీరు ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.